Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ వైశ్య భవన్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. శ్రీకర హాస్పిటల్స్ హైదరాబాద్ వారి సౌజన్యంతో కరీంనగర్లో నిర్వహించినటువంటి ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించడం అభినందనీయం అన్న ఆర్యవైశ్య సంఘ నాయకులు.
శ్రీకర హాస్పిటల్స్ ఆర్థోపెడిక్ సర్జన్ని. ఎంతో సంతోషకరమైన విషయం, ఇవాళ 25 జూలై 2025 ఆర్యవైశ్య ఈ భవన్లో కరీంనగర్లో ఉచిత మెడికల్ క్యాంప్ చేయటము, చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళందరినీ చూడటం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఇంత వర్షం పడ్డా చాలామంది రావడం అనేది ముఖ్యంగా గమనించాల్సిన విషయం. తెలిసిన విషయమే మీ అందరికీ. శ్రీకర హాస్పిటల్స్ 7 బ్రాంచులు హైదరాబాద్లోను, 2 బ్రాంచులు ఆంధ్రాలో ఉంటాము. అలాగే నీ రీప్లేస్మెంట్కి ప్రసిద్ధి చెందింది. రోబోటిక్స్తో ప్రత్యేకంగా నీ రీప్లేస్మెంట్ చేయటం మా ప్రత్యేకత. మా ప్రతి శ్రీకర హాస్పిటల్లో ఆర్థోపెడిక్స్కే కాకుండా అన్ని స్పెషాలిటీస్కి మల్టీ స్పెషాలిటీగా నిలబెట్టారు మీరందరూ. దీనికి మీకు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇవాళ మా వైద్య బృందంలో doctor Abhishek Barli, orthopaedic and robotic surgeon, doctor Rakesh Komaravalli, అలాగే నేను డాక్టర్ అఖిల్ దాడి రావడం జరిగింది. మా బృందము ఫిజియోథెరపిస్టు, వేరే డాక్టర్సు, అలాగే మా సిబ్బంది రావడం ఎంతో ఆశగా ఎంతో బాగుంది. ఇవాళ ఈ కొన్ని మాటలతోటి కరీంనగర్ వాసులందరికీ నేను కృతజ్ఞతలు చెప్తూ ఇవాళ రోజంతా ఉచితంగా మందులు ఇవ్వటం యాజ్ వెల్ యాజ్ ఈ ఓపీడీ చూడటం అనేది చేస్తున్నాం. ధన్యవాదాలు.
Doctor Abhishek Parli, joint replacement, arthroscopy and trauma surgeon. నేను గత 10 సంవత్సరాల నుంచి శ్రీకర హాస్పిటల్స్, మన హైదరాబాద్లో శ్రీకర హాస్పిటల్స్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ బ్రాంచ్లో సీనియర్ కన్సల్టెంట్లా కొనసాగుతున్నాను. సో నేను ఇప్పటికే దాదాపు ఈ 10 సంవత్సరాల వ్యవధిలో దాదాపు ఒక 10-15 వేలు పైగానే మోకాలు తుంటి మార్పిడి ఆపరేషన్, మోకాలు కీలు మార్పిడి operation, arthroscopy surgeries, trauma surgeries చేయడం జరిగింది. సో ఈ సందర్భంలోనే ఈరోజు కరీంనగర్లో మనకి ఆర్యవైశ్య భవన్లో ఈ ఉచిత వైద్య క్యాంప్ చేయడం జరుగుతోంది. సో ఈ కరీంనగర్లో నేను గత 6 నెలల నుంచి ప్రతి నెల మూడో శనివారం కియా హాస్పిటల్స్ అని వావిళ్ళపల్లి రోడ్లో మనకి కియా హాస్పిటల్స్ అనే హాస్పిటల్ ఉంది. మనకి కేకే న్యూరో సెంటర్ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది మనకి. సో ప్రతి నెల మూడో శనివారము పొద్దున్న 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నేను వస్తున్నాను. సో ఎవరికైనా ఈ ఆర్థోపెడిక్ విభాగంలో ఎక్కడైనా కీళ్ళ నొప్పులు కానీ, మోకీళ్ళ నొప్పులు కానీ, తుంటి నొప్పులు కానీ, ఆర్థోపెడిక్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అక్కడికి వచ్చి నన్ను సంప్రదించవచ్చు. Thank you.
నమస్కారం. నా పేరు డాక్టర్ రాకేష్ కుమరవెల్లి. ఈరోజు 25వ తారీఖు శుక్రవారం అన్ని ఆర్యవైశ్య సంఘాల తరపు నుంచి మన కరీంనగర్ వైశ్య భవన్లో మెగా ఆర్థోపెడిక్ వైద్య శిబిరం శ్రీకర హాస్పిటల్ ద్వారా నిర్వహించబడుతున్నది. కాబట్టి మీ అందరికీ, కరీంనగర్ ప్రజలందరికీ ఎటువంటి ఆర్థోపెడిక్ సమస్యలు ఉన్నా కూడా దయచేసి ఈ సద్వినియోగం పరచుకోండి. పొద్దున 9 నుంచి 4 వరకు క్యాంపు చూడడం జరుగుతుంది. ఈ క్యాంపులో డాక్టర్ గారు చూడడము, ఉచితమైన మందులు, తర్వాత వారి ఆరోగ్యానికి కావాల్సినటువంటి సలహాలన్నిటి గురించి వివరించబడుతుంది. ధన్యవాదాలు. నేను ప్రతి మొదటి ఆదివారం, మూడవ ఆదివారం గీతా భవన్ దగ్గర ఉన్నటువంటి పవన్ పద్మ హాస్పిటల్కి ఉదయం 11 నుంచి సాయంత్రం 4 వరకు చూడడం జరుగుతుంది. ఆపరేషన్ అయిన వాళ్ళు కానీ లేదా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ చూపించుకోవాలనుకుంటే రెగ్యులర్గా ఆ టైమింగ్స్లో పవన్ పద్మలో కూడా కలవచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి కరీంనగర్ వైశ్య సేవా కేంద్రం అధ్యక్షుడిగా చిగుర సురేష్ మరియు మా కార్యవర్గమైనటువంటి మా డైరెక్టర్లు అందరి సహకారంతో, అలాగే కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి వైశ్య సంఘాల అందరి సహకారంతో ఈరోజు అతి ప్రతిష్టాత్మకమైనటువంటి హైదరాబాద్లో శ్రీకర హాస్పిటల్ యొక్క ఎండి అఖిల్ దాడి గారి నాయకత్వంలో ఉచిత మోకాళ్ళ చికిత్సా శిబిరం కానీ ఉచిత నొప్పుల శిబిరాన్ని ఈరోజు చాలా పేరుగాంచినటువంటి అఖిల్ దాడి గారి బృందం వారు, రాకేష్ కుమరవెల్లి గారు, అలాగే చార్లి గారు ఈరోజు కరీంనగర్కి మా వైశ్య సేవా కేంద్రానికి విచ్చేసి వారి యొక్క ఉచిత సేవలని క్యాంపు నిర్వహణ ద్వారా అందిస్తున్న సందర్భంగా ఇప్పటి వరకు 82 మంది వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్టుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎవరికైతే ఇక్కడ అవసరం ఉందో గుర్తించి సాధ్యమైనంత వరకు ఆపరేషన్ లేకుండా మెడిసిన్స్ ద్వారానే తగ్గించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి డాక్టర్ అఖిల్ దాడి గారు వారు మాట్లాడుతూ ఇందాక తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకున్నటువంటి కరీంనగర్ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మా వైశ్య సేవా కేంద్రం పక్షాన మా సెక్రటరీ బొంతు విద్యాసాగర్ గారు, ట్రెజరర్ గారు అయినటువంటి పుస్తకాల రమేష్ గారు, మా యొక్క ఈ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ పల్లెల శ్రీనివాస్ గారు, అలాగే మా డైరెక్టర్లు అయినటువంటి హనుమాన్ చంద్రశేఖర్ గారు, అలాగే కైలాస నవీన్ గారు, మా గుల్ల రాంబాబు గారు, అందరి యొక్క సహకారంతో ఈ క్యాంపును ఈరోజు చాలా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది కనుక వారందరికీ మా యొక్క వైశ్య సేవా కేంద్రం పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Chigura Suresh, president, Vysya Seva Kendram. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా గమనించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఈరోజు శ్రీకర హాస్పిటల్ వారి మన వైశ్య భవన్ వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అఖిల్ దాడి గారు మాకు ఫోన్ చేసి చెప్పగానే మా అధ్యక్షుల అనుమతితో, మా కార్యవర్గ అనుమతితో వారు రావడం, అందరు రావడం, డాక్టర్ రావడం సంతోషంగా ఉంది. Thank you. Director.
Vysya సేవా కేంద్రం మరియు మా లోకల్లో ఉన్న వైశ్య సంఘాల ఆధ్వర్యంలో అఖిల్ డాడీ గారు హైదరాబాద్ నుంచి వచ్చి వారు అంతా బిజీ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ లోకల్ రియల్గా పబ్లిక్ చాలా వారు సేవలు ఎంతో అదృష్టంగా భావిస్తూ మా వైశ్య సేవా కేంద్రం తరఫున వచ్చిన అందరికీ వారు టెస్టులు కానీ ఉచిత మెడిసిన్ కానీ ఇస్తూ వాళ్ళందరినీ ఎంతో ప్రోత్సహిస్తూ మా వైశ్య సేవా కేంద్రం తరఫున వారికి మరి వారు వాళ్ళ మెంబర్స్ అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you. Peddi Vidyasagar secretary.
కేంద్రం తరఫున మరియు పట్టణ సంఘాల తరఫున ఈరోజు శ్రీకర హాస్పిటల్స్ హైదరాబాద్ వారి అఖిల్ రాడి గారు మరియు కుమరవల్లి రాకేష్, అభిషేక్ బార్లీ గారు ఇవాళ మా.